హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ హేమాని. మంది Pallavi యూట్యూబ్ ఛానల్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మేమైతే 12వ తారీఖు మేము గృహప్రవేశానికి అయితే వెళ్ళామని చెప్పాం కదండి. అది కొల్లిపర రూట్లో నుంచి రేవులో నుంచి వెళ్తున్నామండి. రేవులో ఎలా ఉంటుంది ఏంటి, రేవుల ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ చిన్ని వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. అయితే కొల్లిపర రేవులోకి ఎంటర్ అయ్యే ముందు అక్కడ మనకి వచ్చేసేసి తిరుపతమ్మ తల్లి గోపిస్వామి యొక్క టెంపుల్ అయితే ఉంటుందండి. ఆ రోజు పౌర్ణమి అవటం వల్ల ఆ రోజు స్వామివారి కళ్యాణం జరిగింది. అక్కడ తిరుపతమ్మ తల్లి గోపిస్వామి యొక్క కళ్యాణం జరిగింది. ఆ టెంపుల్ మీరు కూడా చూడండి ఎలా ఉంటుంది ఏంటనేది. ఎక్కడా స్కిప్ చేయకుండా లైక్ ఇవ్వండి, ఓకేనా? కృష్ణా నది రేవ్ అనమాట. రేవులోకి వెళ్తాము. 3 రేవులు ఉంటాయి, 3 పాయలుగా ఉంటుందండి. మధ్యలో చెక్ పోస్ట్ కూడా తగులుతుంది మనకి, చెక్ పోస్ట్ కూడా చూతురు. ఇదైతే టెంపుల్ అండి, లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి గోపేస్వామి తిరుపతమ్మ తల్లి యొక్క టెంపుల్ అండి ఇది. ఆ రోజైతే కళ్యాణం జరిగింది. మేమైతే ఈవినింగ్ టైం వెళ్ళాం కదా. నేనైతే 3 సార్లు ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుని లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్నానండి. మీరు కూడా దర్శించుకోండి అమ్మవారిని. చూడండి, చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో అమ్మవారి టెంపుల్ చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. పుట్ట కూడా ఉంటుందండి, పుట్ట నాగేంద్ర స్వామి పడిగ కూడా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ పొంగల్ చేసుకున్న వాళ్ళకి అవైలబుల్ ఉంటుందండి పక్కన పొంగల్కి. మనమైతే రేవులేకి ఎంటర్ అయిపోతామండి. ఇప్పుడైతే రేవులేకి ఎంటర్ అవుతాము. చూడండి, రేవులోకి అయితే వెళ్తున్నాము. అక్కడక్కడ కొంచెం వాటర్ కూడా కనిపిస్తాయండి. ఇప్పుడే రీసెంట్గా అయితే దారి వేసారండి. అంటే అంతకుముందు వాటర్ ఉండేది కదా, దారి లేదు, ఇప్పుడు దారి వేశారు. చూడండి మీరు కూడా ఎలా ఉంది అనేది కృష్ణ అనేది. సన్సెట్ చూడండి ఎలా ఉందో, ఈవినింగ్ టైం కదా. అసలు రేవులోని చూస్తుంటే అసలు ఎంత పెద్దగా కనిపిస్తుందో. రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకో వీడియో తీసానండి, అప్పుడైతే అసలు సన్సెట్ అసలు చాలా పెద్దగా కనిపిస్తుంది. సన్ అయితే చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా అనిపించింది చాలా మధ్యలో నుంచి. ఓకే, చూసేయండి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
చూడండి మధ్య మధ్యలో చూడండి అండి ఒకసారి, ఇక్కడ మధ్య మధ్యలో అయితే సన్న పాయ కృష్ణా నది పాయ అయితే కనిపిస్తూ ఉంది. వాటర్ అట్లా వస్తూ ఉంటుంది, సన్న దార అనమాట ఇది కృష్ణానది. ఆ వాటర్లో నుంచి చూడండి సన్సెట్ ఎలా కనిపిస్తుందో, చాలా బాగుంది కదండి. ఇక్కడైతే మనకి చెక్ పోస్ట్ కూడా ఉందండి. చెక్ పోస్ట్ చూడండి, అక్కడ అప్ అండ్ డౌన్ వచ్చేసి 78 రూపీస్ తీసుకుంటారు. ఓన్లీ వెళ్ళడానికైతే కనుక 40 రూపీస్ తీసుకుంటారండి. ఇది ఒక చెక్ పోస్ట్ అండి. అంటే దారిలో నుంచి రోడ్డు వేశారు కదా, ఆ రోడ్డుకి కాస్ట్ అనేది ఉంటుందండి. అందువల్ల చెక్ పోస్ట్ అనేది అక్కడ పెట్టుకుంటారు. అప్ అండ్ డౌన్ వెళ్ళే వాళ్ళకి షార్ట్ కట్ కదండి, ఎక్కువ ఇదే యూజ్ చేస్తారు షార్ట్ కట్.
అది చూసాం కదండి, అదంతా పెద్ద రేవు ఉంది. పెద్ద రేవు అయితే దాటేసాం మనం. పెద్ద రేవు నుంచి ఇప్పుడు మనం ఇంకో రేవులోకి అయితే వెళ్తామండి. మధ్యలో దారి ఉంటుంది, ప్లస్ హౌసెస్ కూడా ఉంటాయండి. దారిలోనే మనకి పొలాలు వేసుకున్న వాళ్ళు పసుపు వేస్తారు, మొక్కజొన్న వేస్తారు. పొలాలు పంటలు అయితే ఇక్కడ పండించుకుంటారండి రేవులోనే. వరద వచ్చినప్పుడైతే ఏం చేయలేములే, కానీ ప్రజెంట్ అయితే ఇక్కడ పంటలు అయితే పండించుకుంటారు. మొక్కజొన్న వేసారండి, మొక్కజొన్న ఒకటి, పసుపు ఒకటి వేస్తారు. క్యాలీఫ్లవర్ పంట కూడా వేస్తారండి అక్కడ. ఒక పాయ అయితే దాటేసాం కదా, ఇంకొక చిన్న పాయ వస్తుంది. ఇంకా 2 పాయలు ఉన్నాయండి మనం వెళ్ళాల్సింది. అరటి తోటలు కూడా ఉంటాయండి ఇక్కడ. అరటి తోటలు, కొబ్బరి చెట్లు, అక్కడక్కడ మధ్య మధ్యలో కొబ్బరి చెట్లు, మొక్కజొన్న పంట మధ్యలో కొబ్బరి చెట్లు, చాలా అందంగా ఉంటుంది రేవు మధ్యలో నుంచి. ఇప్పుడు చూసారు కదండి, అదే పెద్ద రేవు. పెద్ద రేవు దాటి మనం వచ్చాము. ఇప్పుడైతే ఇటు నుంచి వెళ్ళిపోతున్నాం కదా. ఈ పొలాలు కొన్ని ఇల్లు ఉంటే ఆ ఇల్లు దాటినాక ఇంకో రేవు వస్తుందండి. ఆయన అయితే మా వారి వాళ్ళ రెండో పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి అండి. చూడండి అరటి తోటలు, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందండి రేవులో నుంచి. హౌసెస్ చూడండి, హౌసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఉండేవాళ్ళు ఉంటారు. పెద్ద రేవు దాటినా కొంచెం ఎక్కువ అయితే ఇక్కడ 3 హౌసెస్ అయితే ఉంటాయండి, ఎక్కువైతే ఉండవు. మధ్యలో నిమ్మకాయ తోటలు. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ప్లీజ్. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
కొంచెం చాలులే కదా, కాకపోయినా. ఇక్కడ నుంచి అయితే ఇదే ఉడుతుంది మనకి. ఇక్కడ నుంచి అయితే కొంచెం ముందుకు వెళ్తే మనకి రెండో పాయ అనేది వస్తుంది. ఇక్కడ హౌస్, చిన్న హౌస్ కనిపించింది కదా. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి రెండో పాయ అనేది వస్తుంది. ఇప్పుడైతే మనం రెండో పాయలోకి కూడా ఎంటర్ అయ్యామండి. ఇదే చూడండి రెండో పాయి, కొంచెం వాటర్ ఉంటుంది ఇక్కడ కూడా. ఇదేనండి రెండో పాయ. ఈ రెండో పాయ నుంచి ఇంక లాస్ట్ చిన్న ఇంకొక పాయ ఉంటుంది, ఇంకో రేవు. అది దాటేస్తే ఇంక మనమైతే మెయిన్ రోడ్కి వెళ్ళిపోవచ్చు. ఈవినింగ్ టైం వెళ్ళేటప్పుడు అయితే పక్షుల సౌండ్ కానీ ఏదైనా చాలా బాగుంటుంది అండి. అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు రేవు మధ్యలో నుంచి వెళ్తూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఇక చూడండి మధ్యలో వాటర్ ఎట్లా ఉందో, వాటర్ అయితే వెళ్తూ ఉంటుంది. చిన్న పాయ వాటరు, కృష్ణానది రేవు అండి ఇది. ఇది రెండో రేవు. ఇంక లాస్ట్కి అయితే మూడో పాయలకు కూడా వచ్చేసామండి. లాస్ట్కి అయితే మూడో పాయకు కూడా వచ్చేసాము. మూడో పాయ అయితే ఈ గట్టు దట్టంగానే మూడో పాయ వస్తుంది. ఇంకా అది కూడా దాటేస్తే మనకి మెయిన్ రోడ్ అనేది వస్తుందండి. మేమైతే అనుకోకుండా వెళ్ళామండి వీరమ్మ తల్లి గుడి తిరునాళ్ళకి. ఆ రోజు ఏంటంటే గృహప్రవేశం ఉందని చెప్పి గృహప్రవేశానికి వెళ్ళాం కదా, అనుకోకుండా అటు అమ్మవారి దర్శనం అయితే అయ్యింది. అమ్మవారి అనుగ్రహం అయితే కలిగింది అనుకుంటున్నాము అనుకోకుండా. అంతా బాగుంటే కనుక నెక్స్ట్ ఇయర్కి వెళ్ళి పొంగలే చేసుకుంటామండి. ఈ ఇయర్ అయితే ఏం లేదు, ఊరిని దర్శనం అయితే చేసుకుని వచ్చాము వీరమ్మ తల్లికి. నెక్స్ట్ ఇయర్ కూడా ఆమె అనుగ్రహం అంటే ఆమె దగ్గరికి వెళ్ళి పొంగలే చేసుకుందాం అనుకుంటున్నాము. ఇదిగోండి లాస్ట్ అండ్ ఫైనల్ మేము మూడో పాయ అయితే వచ్చేసాం మనం. ఇక్కడ కూడా కొంచెం సన్న పాయ వాటర్ ఉంటుంది, కృష్ణానది వాటరు. కార్లు, ట్రాక్టర్లు, ఆటోలు అన్నీ వెళ్తాయండి ఈ దారి గుండగా. అంటే మెయిన్ ఏంటంటే ఇసుక వస్తుంది కదండి మనకి, ఇక్కడి నుంచే మనకి ఇసుక అనేది వస్తుంది. అందువల్ల ఆ ట్రాక్టర్ వెళ్ళడానికి ఆ రోడ్డు అనేది వేస్తారు. ఇంక మనకి ట్రావెల్ పర్పస్ కూడా ఆ రోడ్డు అనేది షార్ట్ కట్లో ఉపయోగపడుతుంది, రోడ్డు మొత్తం తిరిగి రాకుండా. ఓకేనా, లాస్ట్ అండ్ ఫైనల్ మనమైతే మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసేస్తున్నాం. Thank you for watching అండి. Please support my channel.
లాస్ట్కి అయితే ఇంక మనం మెయిన్ రోడ్ అయితే ఎక్కేసామండి. Please subscribe my channel.